గ్రీన్ కార్డ్ H1B వీసాలున్న వారికి ఇదొక అలర్ట్. గ్రీన్ కార్డు పొందిన వారంతా వారికి అమెరికాలో ఎల్లకాలం ఉండిపోయే హక్కు లేదంటూ అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ ఇటీవల ప్రకటించారు. ఈ ప్రకటనతో లక్షలాది మంది ప్రవాసీల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. ముఖ్యంగా ప్రవాసులకు దీనికి అనుగుణంగా కొన్ని వారాలుగా అమెరికా తమ వలస చట్టాలను మరింత కఠినతరం చేయడం వలసదారుల ఆందోళన మరింత పెంచుతోంది. ఈ క్రమంలో ఇటీవల అమెరికా వలస విభాగం అధికారులు కీలకమైన అడ్వైజరీ జారీ చేశారు. H1B, F1 green card కలిగిన భారతీయులు ప్రయాణాల్లో అప్రమత్తత పాటించాలని సూచించారు. అమెరికాలో ప్రవేశించి నిష్క్రమించే సమయంలో తనిఖీలు మరింత ఎక్కువగా ఉంటాయని, సహనంగా ఉండాలని పేర్కొన్నారు. విదేశాల్లో ఎక్కువ కాలం ఉండి అమెరికాకు తిరిగి వచ్చే వలసదారులు కస్టమ్స్ బార్డర్ అధికారులు అడిగే సుదీర్ఘ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాల్సి ఉంటుందని తెలిపారు. వలసదారులంతా తమ స్వదేశీ పాస్పోర్ట్తో పాటు అన్ని పత్రాలను ఎల్లప్పుడూ వెంట ఉంచుకోవాలనేసి సూచించారు. Green card, visa, reentry permit, employment verification letter, federal income tax చెల్లింపులు, వేతన స్లిప్లు వంటివి సరిచూసుకోవాలని పేర్కొన్నారు. విద్యార్థులైతే సంబంధిత కళాశాల లేదా యూనివర్సిటీ ఇచ్చిన అనుమతి పత్రంతో పాటు యుఎస్ బ్యాంక్ ఖాతా వివరాలు వంటివి చూపించాలని పేర్కొన్నారు. అయితే ఈ ప్రకటనతోనే గ్రీన్ కార్డు దానిలో గుబులు రేగుతుంది. ఎందుకంటే ఎవరికైనా స్వర్గం అమెరికా. అమెరికాలో గ్రీన్ కార్డు పొందిందంటే వాళ్ళకు శాశ్వత పర్మనెంట్ రెసిడెన్స్ కింద లెక్కిస్తారు. కానీ తాజాగా ట్రంప్ అధికారంలో వచ్చిన తర్వాత అమెరికా ఉపాధ్యక్షుడు జెడి వాన్స్ అమెరికాలో అక్రమ వలసదారుల ఏరివేత లక్ష్యంగా డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని యంత్రాంగం కఠిన చర్యలు తీసుకుంటుందనేసి అమెరికా ఉపాధ్యక్షుడు వెల్లడించారు. ఈ దిశగా సోషల్ మీడియా ఖాతాలపై కూడా ట్రంప్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఆ పరిధిని మరింత విస్తరించాలని ప్రతిపాదించింది. అమెరికాలో నివసిస్తున్న గ్రీన్ కార్డ్ హోల్డర్స్ తమ సోషల్ మీడియా ఖాతాలను వివరాలను అప్పగించాల్సి వస్తుందనేసి ఒక ప్రకటన తెలిపారు. అయితే సోషల్ మీడియా ఖాతాలను కూడా గ్రీన్ కార్డు హోల్డర్ యొక్క గ్రీన్ కార్డు హోల్డర్ సోషల్ media ఖాతాలను కూడా వాళ్ళు వెరిఫికేషన్ చేసే అవకాశం ఉంది. తస్మా జాగ్రత్త. మీరు ఎవరైనా పాలస్తీనా, ఇరాన్, ఇరాక్, ఇరాన్ వంటి ఇస్లామిక్ దేశాలకు కానీ టెర్రరిస్ట్ గ్రూప్లకు కానీ మద్దతుగా ఏదైనా పోస్ట్ చేస్తే ఇక మీ పని అయిపోయినట్టే కింద లెక్క. మిమ్మల్ని ఇమీడియట్గా వారు డిపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది.
జాగ్రత్తగా ఉండండి, తక్షణం ఇది అమలులోకి వస్తుంది. అంతేకాకుండా సుదీర్ఘకాలం స్వదేశం వెళ్ళి ప్రవాసులకు కూడా ఎయిర్పోర్ట్లో చెక్ ఇన్ టైంలో కానివ్వండి, ఎంట్రీ ఎగ్జిట్ టైంలో కూడా బార్డర్ అధికారులు, ఇమిగ్రేషన్ అధికారులు మిమ్మల్ని సుదీర్ఘంగా విచారించే అవకాశం ఉంటుంది. మీ మీద అనుమానం వస్తే మీరు ప్రయాణించేటప్పుడు మీ కంపెనీ యొక్క లెటర్స్ కానివ్వండి, బ్యాంకు ఖాతా వివరాలు కానివ్వండి, మీరు చెల్లించే ట్యాక్స్ యొక్క పేపర్లు, అంటే ట్యాక్స్ యొక్క పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ను, ట్యాక్స్ పేపర్స్ కానీ, మీరు వీసా ఎంట్రీ రీఎంట్రీ కానివ్వండి, మీ స్వదేశం పాస్పోర్ట్, మీ ఆరిజిన్ పాస్పోర్ట్స్ ఏదైతే ఉంటాయో మీ స్వదేశం, ఆ పాస్పోర్ట్ని కూడా క్యారీ చేయాల్సి ఉంటుంది. సో ఈ పత్రాలకు సంబంధించిన పత్రాలు మాత్రం ఖచ్చితంగా క్యారీ చేయాల్సి ఉంటుంది. ఈ విచారణ కూడా సుదీర్ఘంగా ఉండే అవకాశం ఉంది ఎయిర్పోర్ట్స్లో. అందుకు తగిన కౌంటర్స్ కూడా ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది. ఒకవేళ స్టూడెంట్స్ అయితే మీకు సంబంధిత కళాశాల లేదా యూనివర్సిటీ ఇచ్చిన అనుమతి పత్రంతో పాటు అమెరికా బ్యాంక్ ఖాతాలను కూడా వారు విచారణలో వెల్లడించాల్సి ఉంటుందనేసి అక్కడ యుఎస్ ఇమిగ్రేషన్ అధికారులు వెల్లడించారు.